శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం శ్రీరామనవమి. ఈ రోజున పరమ పవిత్రమైన రోజు శ్రీరామనవమి. ఈ పరమ పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరికి కూడా అనుకూలమైన రోజే. అయినా కూడా మొట్టమొదటిగా వివాహం కాని అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా సరే సీత లాంటి భార్య రావాలని కోరుకుంటారు, రాముడు లాంటి భర్త రావాలని కోరుకుంటూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చేయవలసిన ముఖ్యమైనది పర్వదినం. ఇలా చేసుకున్నానుకో ఖచ్చితంగా వివాహంలో ఉన్న ఆటంకాలన్నీ పోతాయి. ఏం చేయాలంటే కనుక ప్రాతకాలం నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తం నిద్ర లేస్తే కనుక చాలా చాలా శ్రేయస్కరము. సూర్యోదయం మునిపే అన్ని విధాలుగా కాలకృత్యాలు తీసుకొని తలస్నానం చేసి రామాలయం కానీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ ఎక్కడైనా సరే ఆలయానికి వెళ్ళి దానం ఇవ్వాలి. ఏం దానం ఇవ్వాలి అంటే కనుక వింజామరం, విష్ణుకర్ర అంటారు కదా, విష్ణుకర్ర, మామిడి పండ్లు, బెల్లము, పెరుగు, నెయ్యి, ఈ 5 వస్తువులు ఇస్తే చాలా శ్రేయస్కరము. ఒకవేళ కనుక మీ అవకాశం ఉన్న వస్తువులు దానం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎవరికి ఇవ్వాలి దానం అంటే కనుక బ్రాహ్మణోత్తముకి దానం ఇవ్వాలి. ఆ ఉన్న ఆలయంలో ఉన్న దేవుని మనసుకు నమస్కరించుకుని రావాలి. అక్కడ ప్రతి ఒక్క ఆలయం నందు కూడా అంటే కనుక చాలా ప్రాంతాలందు ఎక్కడున్నా సరే, మీరు ఒక గ్రామంలో అయినా సరే సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానించుకొని ఆ స్వామి నమస్కరించుకుంటూ అక్కడే ఉండాలి. తర్వాత స్వామివారి అమ్మవారి మీద పడ్డ తరంబ్రాలు ఉంటాయి కదా, అవి ఉన్న అర్చకోత్త బ్రాహ్మణులతోని తలపైన వేయించుకోవాలి. చెప్పాలి స్వామివారికి. ఆ ఉన్న బ్రాహ్మణుని చెప్తే కనుక వివాహం కావాలని చెప్పేసి అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఉన్న బ్రాహ్మణోత్తముడు మీ పైన అక్షతలు వేస్తాడు. అవి వేసుకొని అక్కడే ఒకవేళ అవకాశం ఉంటే భోజనాలు చేసుకొని గృహానికి వచ్చేయాలి. వచ్చి రాత్రికాలం నందు అల్పాహారం భుజించాలి. భుజించి నేల మీదనే పడుకోవాలి. మీరు జపించవలసిన మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరహమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా అవకాశమున్న సార్లు జపించండి.
అంతేకాకుండా మీరు తల్వాలు తీసుకొని వస్తారు కదా, మీకు వివాహమయ్యి వాళ్ళు ఉంటారు కదా ఎవరన్నా, ఇప్పుడు ముహూర్తాలు కుదిరినాయి కదా, వారు కూడా కొద్దిగా తలవాలు తీసుకొని తలంబ్రాలు తెచ్చుకొని మీరు తలవాలు పోసుకునే దాంట్లలో కలుపుకున్నా కూడా చాలా శ్రేయస్కరము. లేకుంటే కనుక ఒక మూటలో తెల్లగుడ్డలో కట్టి బీరువలో కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది ఇంటి గుమ్మానికి కడతారు, శీఘ్రంగా వివాహము అన్ని విధాలు అనుకూలం కావాలని చెప్పేసి. అలా కట్టుకున్నా కూడా మంచి ఫలితమే. కావున రేపు ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆలయాన్ని దర్శించుకోండి. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మనసా వాచా కర్మణ ధ్యానించుకోండి. ఎందుకంటే కనుక సీతారాముల కళ్యాణము ప్రతి ఒక్క రాష్ట్రం నందు, ప్రతి ఒక్క దేశం నందు జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క గ్రామం నందు కూడా చిన్నగానో పెద్దగానో జరిపిస్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున పరమ పవిత్రమైన రోజు మన గృహంలో అయితే ఎలాగైతే జరుగుతూ ఉంటుందో అలాగే భావించుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారు ఏం చేయాలంటే కనుక పానకం చేయండి. పానకంలో వడపప్పు, పానకంతో పాటు వడపప్పు చేయండి. పానకం లేని ఏమేయాలంటే కనుక బెల్లము, మిరియాలు, ఇలాచి పొడి చేసి అందులో కలపండి. బెల్లం నీళ్ళలో కలిపి అవకాశమున్న వారికి పంచిపెట్టండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారికైనా ఎవరికైనా పంచిపెట్టచ్చు. ఆర్థిక ఇబ్బందులున్న, గృహం నందు ప్రశాంతమైన లేని వారు ఈ పంచిపెట్టడంకు ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానించండి. ఆ సీతారామచంద్ర స్వామి వారి కృప మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.